ముందుగా ఆత్మ మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ప్రపంచానికి సరళమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ధ్యానం అనే ఒక సరికొత్త ధ్యాన సాధనని సునాయాసంగా మనందరికీ అందించి ఎంతో అద్భుతంగా మన జీవితాల్లో ఆనందపు వెలుగుల్ని, జ్ఞాన వెలుగుల్ని మనకు నింపినటువంటి మన గురుదేవులైనటువంటి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్య పాదాలకు శిరసు వంచి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ధ్యానం ద్వారానే ఎన్నో అద్భుతమైనటువంటి పిరమిడ్లు, మెర్కాబాలు తయారు చేసే భాగ్యం నాకు ఈ జన్మలో దొరికినందుకు నేను సదా కృతజ్ఞుణ్ణి. అలాగే ఈ యొక్క అద్భుతమైనటువంటి INSPIRING SOUL ఛానల్ని మరి చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మల్టీ డైమెన్షనల్ గ్లోబల్ ఏంజలిక్ శ్రీచక్ర హీలింగ్ క్రిస్టల్ మెర్కాబా గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక అద్భుతమైనటువంటి different of energy healing crystals ఉన్నాయి దీంట్లో. Malachite and opal, clear quartz, rose quartz, tiger eye, అలాగే మరి ఏంటి ఒక అద్భుతమైన ఏంటంటే శ్రీచక్రం ఉంది, డిఎన్ఏ యాక్టివేషన్ సంబంధించిన సిస్టమ్ ఉంది దీంట్లో. ఇంత అద్భుతమైనటువంటి ఈ మెర్కాబాను ఎక్కడైతే మన ఇంటిలో, ఏ ఇంటిలో అయితే ఉంటాయో ఆ ఇంటిలో ఒక అద్భుతమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ నూతనత్వంగా మనకి సరిచేయబడుతుంది. ఈ ఇళ్లలో కానీ మరి దుకాణాల్లో కానీ ఒక అద్భుతమైనటువంటి ఇలాంటి ఒక హీలింగ్ మెర్కాబాలు ఉండటం వలన ఒక బయట నుండి వచ్చినటువంటి నెగిటివ్ కానీ, మరి వస్తు సామగ్రిలో నెగిటివ్ కానీ, మనుషుల ఆలోచనల నుండి వచ్చినటువంటి నెగిటివ్ కానీ పరిపూర్ణంగా క్లియర్ చేసి మనకి ఒక సరికొత్త పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. సో దాని ద్వారా మనము ఈ మెర్కాబాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనం సాధన చేయటం వల్ల మనం చక్కని ఆధ్యాత్మిక ఉన్నతికి, చక్కని అద్భుతమైనటువంటి ప్రాపంచిక జీవన ప్రయాణానికి మనకి ఎంతగానో సహకారం చేస్తున్నాయి ఈ యొక్క మెర్కాబాలు. అలాగే శారీరక మానసిక రుగ్మతలను తొలగించి ఆధ్యాత్మిక అడ్డంకులను, ఆధ్యాత్మికంగా ఎదిగేందుకు మధ్యలో మనకి ఏవైతే అడ్డంకులుగా ఉన్నాయో వాటిని సరిచేసి మనల్ని ఉన్నతంగా నడిపించడానికి ఈ భూమి మీదకి అవతరించినటువంటి గొప్ప నూతన చైతన్య శక్తి స్వరూపాలే ఈ యొక్క అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాలు. ఇది 1.5 అడుగు సైజులో ఉంటుంది. సో ఇలాంటివి మెర్కాబాలు కావాల్సిన వారు మరి నా నంబరు 9515098897కి వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేసినట్లయితే వీటి యొక్క వివరాలను, ఫొటోస్ను కూడా నేను మీకు పంపించగలుగుతాను. అలాగే మన యొక్క ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరి ఆత్మ ప్రణామాలు. Thank you, thank you, thank you.